सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీ దేవ్యై నమః. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం చిత్తశుద్ధి మరియు దాన ధర్మాల ప్రాధాన్యత గురించి. మనం ఈ ప్రసంగాన్ని ఒక ఆసక్తికరమైన శ్లోకంతో ప్రారంభిద్దాం. తాండూరు నరసయ్య తటాకుతోయం కిం పానయోగ్యం కిముపానయోగ్యం ద్వయోరయోగ్యం కటుతిక్తవత్వాత్ అన్నారు. ఏరండి తైలాభ చిక్కనత్వాత్. ఈ శ్లోకం చాలా చిన్నదైనా దీని వెనుక దాగి ఉన్న లోతైన భావం అద్భుతమైనటువంటిది. తాండూరు నరసయ్య అనే వ్యక్తి తవ్వించిన చెరువులో నీరు పుష్కలంగా ఉంది. కానీ ఆ నీరు ఏమాత్రం ఉపయోగపడడం లేదట. ఎందుకంటే ఆ నీరు త్రాగడానికి పనికిరాదు. కటు తిట్టవత్వాత్ అన్నాడు. అంటే అది చేదు చేదుగా ఉందిట. మరి చేదు చేదుగా ఉంటే ఎలా తాగుతాం? తాగలేం కదా. పోనీ సహజంగా ఉంటూ ఉంటాయి. మరి కనీసం స్నానానికైనా కనీసం కడుక్కోవడానికైనా సరే పనికి వస్తుందా అని అడిగారు. అంటే అది కూడా ఏరండి తైలాభ చిక్కనాత్వాత్ అన్నాడు. అంటే బాగా చిక్కగా ఉందట, ఆముదం జిడ్డులాగా. అంటే ఆ చెరువు నీరు త్రాగడానికి పనికి రావట్లేదు, కనీసం కడుక్కోవడానికి కూడా పనికిరాని పరిస్థితిలో ఉన్నదట. నీరు పుష్కలంగా ఉంది. ఎందుకండి ఉదాహరణ చెప్పాలి అంటే కేవలం ఒక చెరువు నీటి గురించి చెప్పడానికి కాదు. దీని వెనుక మన సమాజంలో, మన వ్యక్తుల యొక్క ప్రవర్తనలో, నాయకుల యొక్క ప్రవర్తనలో మనం తరచూ చూసే ఒక ముఖ్యమైన విషయాన్ని కవిగారు తెలియజేశారు. అదేంటంటే చిత్తశుద్ధి లేని దాన ధర్మాలు. దానం చేస్తారు, ధర్మాలు చేస్తారు, ఫోటోలు పోజులు ఇవ్వడానికి, పేపర్లో దీని చేయడానికి తప్పించి ఆత్మశుద్ధి చిత్తశుద్ధి అనేది ఉండదు. ఈ తాండూరు నరసయ్య చెరువు తవ్వించిన దానం చేశాడు కదా, ఇది కూడా అలాంటి పరిస్థితే. ఆ నీరు అపవిత్రంగా నిరుపయోగం మారిపోయింది. అదేవిధంగా కొంతమంది దానం చేస్తారు, కానీ వారి దానంలో మనస్ఫూర్తి ఉండదు, ఎదుటి వారికి ఉపయోగపడాలనే సంకల్పం ఉండదు. చిత్తశుద్ధి అంటే హృదయ పవిత్రత లేని ఏ కర్మ అయినా సరే నిష్ప్రయోజనమే, ఎందుకు పని చెయ్యదు, ఎవ్వరికీ పని చెయ్యదు.
దీనికి అనుగుణంగా మన తెలుగు సాహిత్యం, ముఖ్యంగా శతక కవులు చిత్తశుద్ధి, ధర్మం గురించి ఎన్నో అద్భుతమైనటువంటి పద్యాలను అందించారు. వాటిలో ముఖ్యంగా వేమన పద్యాలు ప్రస్తావించదగినవి. చిత్తశుద్ధి లేని శివపూజలేల, ఆత్మశుద్ధి లేని ఆచారమేల, భాండశుద్ధి లేని పాకమేల. మనస్సులో స్వచ్ఛత లేకుండా శివుని పూజించిన, ఆత్మలో పవిత్రత లేకుండా ఆచారాలు పాటించిన, పాత్ర శుభ్రంగా లేని వంట చేసిన అన్నీ వ్యర్థమేనని వేమన గారు తేల్చి చెప్పారు. అలాగే తాండూరు నరసయ్య చెరువులో నీరు జిడ్డుగా చేదుగా ఉన్నట్టే మనసులో స్వార్థం, అహంకారం, కపటం అనే జిడ్డు ఉంటే మనం చేసే దానం కూడా ఈ విధంగా నిరుపయోగంగానే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే దానం చేసేటప్పుడు కేవలం వస్తువుని ఇవ్వడం కాదు, మనసును కూడా దానం చెయ్యాలి. అక్కడ ధనము దానము గురించి వేమన మరొక పద్యంలో ధనము కూడబెట్టి దానంబు చెయ్యక తాను తెనక లెస్స దాచి దాచి తుదకు దొంగల పాలు దోచుకుపోవురే విశ్వదాభిరామ వినురవేమ. డబ్బు సంపాదించడం తప్పు కాదు, కానీ దానిని పది మందికి ఉపయోగపడేలా ధర్మబద్ధంగా వినియోగించాలి. దానం చేయకుండా, తాను అనుభవించకుండా దాచిపెడితే చివరకు దొంగల పాలవుతుందని, వృధాగా పోతుందని హెచ్చరించారు. దానం అనేది కేవలం డబ్బు ఇవ్వడం కాదు, అది ఒక సంస్కారం, ఒక బాధ్యత. అందుకే ధనమును దానము చేయాలి. దానం అనేది మన చిత్తశుద్ధిని, మానవత్వాన్ని చాటుతుంది. దానం గురించి మహాభారతంలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. నదానం పరమం కీర్త్యం నదానం పరమం సుఖం యత్ర దానం మహేశ్వరం తత్ఫలం భవతి ధ్రువం. దానం వల్లనే కీర్తి, దానం వల్లనే గొప్ప సుఖం లభిస్తాయి. ఏ దానమైతే మహత్తరంగా ఉంటుందో అది నిశ్చయంగా శుభాన్ని కలిగిస్తుంది అని చెప్పడం జరిగినది. మనం ఇచ్చే దానం చిన్నదైనా పెద్దదైనా అది ఇతరులకు మేలు చేసేదిగా, సదుద్దేశంతో కూడినదిగా ఉండాలి. మనం చేసే దానానికి సత్యం, దయ, త్యాగం అనే మూడు ప్రధాన అంశాలు మూల స్తంభాలుగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. చిత్తశుద్ధి ఈ మూడింటిని పెంపొందిస్తుంది. స్వార్థరహితంగా ఎదుటివారి అవసరాన్ని గుర్తించి చేయాలి. తాండూరు నరసయ్య చెరువులో నీరులాగా ఉపయోగం లేకుండా పోకూడదు. ధర్మం గురించి తెలుసుకోవడానికి సుమతీ శతకం నుండి ఇంకో పద్యాన్ని కూడా ఉదహరించవచ్చు మనం. తనకు ఫలము లేని తరువోలి దాతెరిగి పరులకు ఫలము సంగు వసుదు వృక్షము దీనుల కడగడ దానంబు చేయుటే సమతలోకమందు సుమతి.
తనకు ఏమీ లాభం లేకపోయినా చెట్టు ఎలాగైతే నిస్వార్థంగా పండ్లను ఇస్తుందో అలాగే మనిషి కూడా దీనులకు అడగకుండానే దానం చెయ్యాలి. అంటే దానం అనేది మన కర్తవ్యం. ఎవరినో గొప్పగా చూపించుకోవడానికి కాదు, మన మనసులోని కరుణను వ్యక్తపరచడానికి. అటువంటి దానంలోనే చిత్తశుద్ధి కనిపిస్తుంది. మనం చేసే ప్రతి కర్మలోనూ, ముఖ్యంగా దాన ధర్మాలలోనూ బాహ్య రూపానికి కాకుండా అంతరంగ శుద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలి. బయటకు గొప్పగా కనిపించిన మనసులో కపటము, స్వార్థము ఉంటే ఆ దానం నిరుపయోగమే. మనం చేసే ప్రతి చిన్న సహాయం కూడా చిత్తశుద్ధితో కూడినదైతేనే అది సమాజానికి, మన ఆత్మకు శాశ్వతమైన మేలు చేస్తుంది. శుద్ధమైన మనసుతో చేసిన దానం మాత్రమే ఇహపర సుఖాలను, కీర్తిని, శాంతిని అందిస్తుంది. నమస్కారం.